Praise the Lord, hallelujah. Good morning. ఎలా ఉన్నారంతా? క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? ప్రతి ఉదయము దేవాది దేవుడు తన కృపతో మనలను దర్శిస్తున్నందుకు దేవాది దేవునికి సమస్త మహిమ కలుగును గాక. నేటికి మనము సజీవ లెక్కలో ఉన్నామంటే అది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృపే. దేవుడు మనల్ని సజీవులుగా ఉంచినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో మీతో ఒక చిన్న వాక్యాన్ని పంచుకుంటా. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనం, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను మీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ఈ వాక్యము మన యొక్క జీవితాల్లో నెరవేర్చబడును గాక. దేవాది దేవుడు అంటున్నాడు, నన్ను మాత్రమే నీవు సేవింపవలెను, యెహోవాను మాత్రమే నీవు సేవించినట్లయితే నీ యొక్క పానమును నీ యొక్క ఆహారమును దేవాది దేవుడు దీవిస్తాడంట, ఆశీర్వదిస్తాడంట. మీ మధ్యలో ఉన్న రోగమును ఆయన తొలగిస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవు ఎవరిని సేవిస్తున్నావు? ఈ లోకంలో మనం చూసినట్లయితే చాలామంది సినిమా యాక్టర్స్ని సేవిస్తూ ఉంటారు, లేదంటే వారికి ఇష్టమైన వారిని వారు సేవిస్తూ ఉంటారు, లేదంటే అధికారులను వారు సేవిస్తూ ఉంటారు. కానీ వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? నీ దేవుడైన యెహోవాను మాత్రమే నీవు సేవింపవలెను. నీ దేవుణ్ణి నువ్వు సేవించగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. నీకు ఇష్టమైన వారిని నువ్వు సేవించడం కాదు, నిన్ను కలుగజేసిన దేవుణ్ణి, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుణ్ణి నువ్వు సేవించగలిగితే నీ జీవితంలో మహత్కార్యాలు నువ్వు చూస్తావు. చాలామంది దేవుని సేవించడానికి సిగ్గుపడతా ఉంటారు. ఎందుకంటే ఈ సిగ్గు దేవుని సేవించడానికి? మనం నిజమైన దేవుణ్ణి సేవిస్తున్నాం, ఎందుకు సిగ్గుపడ్డాం? ఆయన గొప్ప దేవుడు, తన నోటి మాటతో సర్వలోకాన్ని కలుగజేసిన దేవుడు. ఆయనను సేవించడానికి సిగ్గుపడద్దు, బైబిల్ పట్టుకోవడానికి సిగ్గుపడద్దు, పాట పాడడానికి, సాక్ష్యము చెప్పడానికి సిగ్గుపడద్దు. ధైర్యముతో నీ దేవుణ్ణి నువ్వు ఎక్కడుంటే అక్కడ ఘనపరచగలిగితే ఆయన నిన్ను ఘనపరచడం ప్రారంభిస్తాడు. యెహోషువ అంటాడు కదా, నేనును నా ఇంటి వారము యెహోవాను మాత్రమే సేవించెదము. మీరు ఎలా ఉంటే అలా పొండి, నేను నా కుటుంబం మాత్రం దేవుణ్ణి సేవిస్తామని యెహోషువ అన్న రీతిగా ఈ రోజు నుంచి దేవుణ్ణి మాత్రమే సేవిద్దాం. మన యొక్క ఆహారమును పానమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మన మధ్యలో ఉన్న రోగాన్ని మన దేవుడు తొలగించునుగాక. ఈ వాక్యం విన్న మీ అందరినీ దేవుడు తన కృపలో భద్రపరిచి క్షేమము, ఆరోగ్యము, నెమ్మది, సమాధానము మీ గృహాల్లో మీకు నా దేవాది దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక.